నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ ఏమో ఎయిటీ ఫైవ్ రూపీస్ పెరిగి nine thousand seven hundred eighty ఫైవ్కి వెళ్ళిపోయింది. మీరు టూ నైంటీ రూపీస్ కానీ ట్యాక్స్ కానీ చా- కలిపారంటే nine thousand nine hundred ninety five వరకు వెళ్తుంది. రెండు పర్సెంట్ అటు కింద ఎక్కడికో వెళ్ళిపోయింది. మీరు ట్వంటీ టూ క్యారెట్ ఏమో ఇప్పుడు జి జిఎస్టీ కలిపారంటే అది పదివేల దగ్గరికి వెళ్ళిపోయింది. పత్తాయిరంకేమో టాపులు కూడా తీసింది కొంత శీఘ్రంగా. ఆ, పదివేలు రావడం అనేది మనకు గుడ్ న్యూసే. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, four thousand five hundred gram four thousand five హండ్రెడ్లో కొన్నా కూడా ఇవాళ ఒక ట్వంటీ ల్యాక్స్ లాభం వచ్చి ఉంటుంది. ఇది వస్తుందని మనకి చాలా కాలం నుంచి తెలుసు. నేను ఒక ట్వీట్, ఒక డయాగ్రామ్ చూశాను. ఆ డయాగ్రామ్ మీకు చూపటం చూపించమని చూపించమని చెప్తాను. అన్ని టెండర్ బ్యాంక్, సెంట్రల్ బ్యాంక్ తరఫు రిజర్వ్స్ అని చూసారంటే ఆ, దాంట్లో యూఎస్ ట్రెజరీ తరఫు గోల్డ్ ఏమో ఎక్కువ ఉంటుంది. నైన్టీన్ నైంటీ సిక్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం గోల్డ్ అవుతున్నది, ఎక్కువ అవుతున్నది మోర్ యూఎస్ ట్రెజరీ కన్నా. యూఎస్ డామినెన్స్ తగ్గుతున్నది. ఇంకేమో డామినెన్స్ ఉంది కాకపోతే తగ్గుతున్నది. ఏ కరెన్సీ ఏ కరెన్సీ అని అడిగారంటే గోల్డే కరెన్సీ అని చెప్పేసింది. మిగతా కరెన్సీ యూఎస్ డాలర్ పడినా కూడా ఇం- ఇండియాకేమో డబ్బా డ్యాన్స్. ఈ డబ్బా డ్యాన్స్లోనేమో రూపాయి ఏమో ఎయిటీ ఎయిట్ ట్వంటీలో ఉంది. ఎప్పుడు నైంటీ అవుతుందా అనేది question. R B I computer science electric engineer కొంచెం అలా వదిలేరంటే బెటర్. ఇంకో డాలర్ ఏమో అమ్మకుండా ఉంటారండి. టోటల్ ఇండియా తలక ఎక్స్పోర్ట్లోనేమో అమెరికా తలక ఎక్స్పోర్ట్స్ ఏమో sixty five billion dollar. Sixty five billion డాలర్లోనే twenty billion డాలర్కి టారిఫ్ లేదు. The forty five billion డాలర్స్కి ఏమో ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఉంటుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ పడ్డదంటే ఒక fifty five dollar billion dollars అనే ఎక్స్పోర్ట్ అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గిందంటే automatically me trade deficit and current account deficit పెరుగుతుంది. ఇది అవుతుంది ఈ మార్కెట్ చూపిస్తుంది మీకు. ఇంకో విషయం ఏంటంటే మీరు స్ట్రాంగ్ యాక్షన్ తీసుకున్న ఒకే లెవెల్లో డాలర్ పైనకి వెళ్తూనే ఉంది. లాస్ట్ మంత్ మాత్రం ఫోర్ బిలియన్ డాలర్స్ ఏమో పై వైట్ పీపుల్ అమ్మేసి వెళ్ళిపోయారు. సో ఇది ఒక రికార్డు, ఇది పెద్ద రికార్డు. ఇది మనీ వెళ్తూనే ఉంది. అయిన తర్వాత డివిడెంట్ యాక్ట్ బాండ్ అమ్మింది. ఇదన్నీ చూస్తున్నప్పుడు ఎఫ్బిఐ బ్యార్లీ చూసారని త్రీ హండ్రెడ్ మిలియన్ పాజిటివ్. ఈ billion twenty billion billion cap F D I cash flows తేదు. ఇలాగ రూపాయి పడుతున్నట్టు ఎన్ఆర్ఐ అక్కడే డబ్బులు ఇస్తారు, ఇక్కడ డబ్బులు తీసుకుని రారు. దీనివల్ల ఓవరాల్ రూపాయి ప్రెషర్లో ఉంటుంది. దాంట్లో మనకేం సందేహమే లేదు. ఆర్బీఐ ఎంత శీఘ్రంగా పంపిస్తున్నది అంత శీఘ్రం మనకు మంచిది. ఈ రీటైల్ డేటా గురించి మింట్లో ఒక ఆర్టికల్ చూశాను. ఈ ఆర్టికల్ చాలా ముఖ్యమైనది. Four lakh ninety five thousand crores pledge చేసి సుమారు వన్ ల్యాక్ క్రోర్స్కి అప్పు తీసుకున్న కొంచెం తక్కువ. దీంట్లోనే రీటైల్ ఇండస్ట్రీ లోకల్ నుంచి సెవెంటీన్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్ తీసుకున్నారు. నార్మల్ ఇది ఏంటంటే ఒక అసెట్ తీసు అసెట్ పెరుగుతూనే కొద్దుకు ఆ తలక బాధ మనకు తెలియదు. ఈ వెల పడుతు పడుతున్నప్పుడు వడ్డీకి వడ్డీ కట్టాలి.
అదే సమయంలో మీరు టాప్ అప్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అసెట్ తనకు వాల్యూ తగ్గుతుంది. ఈ ప పడుతున్న అసెట్ ఏమో మీరు యావరేజ్ కాస్ట్ చేస్తూనే ఉంటారంటే, అలాగా అనుకుంటారంటే అది క్యాచ్ ఏ ఫాలింగ్ నైఫ్ అని చెప్తారు ఇంగ్లీష్లో. మీద నుంచి పడుతున్న కత్తి పడుతుందంటే అది చేతిలో పట్టారంటే చేయి కట్ అయిపోతుంది. కేర్ఫుల్గా తీసుకోవాలి, క్రెడిట్ రాకుండా తీసుకోవాలి. ఇప్పుడు రెక్లెస్ జీరోదా కూడా ఎంటీఐ ఇస్తున్నారు. ఎంటీఎఫ్ యూజ్ చేసి అవదుకోండి చెయ్య కట్టదు. ట్రంప్ కుస్తీ అని ఒకటాను. ట్రంప్ కుస్తీ చేసిన తర్వాత ఒక ఒక న్యూస్ వచ్చింది. ఏంటంటే ఇండియా ఏమో సడన్గా పెద్ద లెవెల్లో గోల్డ్ కొంటూనే ఉంది. ఇది బిజినెస్ స్టాండర్డ్లో వచ్చింది. పెద్ద క్వాంటిటీలో కొంటున్నారు. ముందేమో చాలా తక్కువ క్వాంటిటీలో కొనేవారు, ఇది పెద్ద క్వాంటిటీలో కొంటున్నారు. ఇప్పుడు గోల్డ్ గిల్లీలాగా పెరుగుతుందండి, మీరు చూడాలి. ఈ జో బైడెన్ రస్ మొదటిసారి రష్యన్ డాలర్ అమ్ముతున్నప్పుడు మిగతా అజరాము రాజన్ మిగతా ఎకనామిక్స్ వాన్ చేశారు ఇది జరుగుతుందని. అక్కడ నుంచి డాలర్ టర్మ్స్లోని ఫార్టీ పర్సెంట్ పెరిగింది. అక్కడ నుంచి ఫార్టీ పర్సెంట్ పెరిగింది. మన రూపాయి వర్తును పడిపోయి ఇంకా ఎయిట్ టెన్ పర్సెంట్ పడింది. ఈ టర్మ్స్లోనేమో మియర్లీ గోల్డ్ తీసుకుని ఫిఫ్టీ పర్సెంట్ లాభం అని అర్థం. గోల్డ్ తలక తాత్పర్యం ఏంటంటే డాలర్ తలక నామినేషన్ పడుతుంది అని అర్థం. ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను చెప్తూనే ఉన్నాను. మిగతా అందరేమో gold dead dead asset, useless asset అని చెప్పారు. నాకు నాతో వెక్కిలింత కూడా చేశారు. ఏం బఫెట్ ఏమో గోల్డ్ కొనొద్దని చెప్తున్నారు, ఎందుకు కొనమని చెప్తున్నారు? దానికి న్యూస్గా నేను నెక్స్ట్ మక్కల పేజీలోనేమో ఒక ఒక టాపిక్ ఇచ్చాను. ఆ వీడియో చూసారంటే మీకు తెలివిగా నడుస్తుంది. ఎందుకు నేను వారెన్ బఫెట్ కన్నా తనియా ఇండియాలోనే ఎందుకు అలా మాట్లాడతానో తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది. దీంట్లో యుఎస్ కోర్సులో ఏం చెప్పానంటే ఈ తారీఫ్ అంతా చెల్లదు, నీకు పోయి కాంగ్రెస్లో పర్మిషన్ తీసుకోవాలి. ట్రంప్ గెంతుకొని వెళ్ళి ఈ జడ్జికి ఏంటి అరివి ఇదే లేదు, తెలివితేటలే లేదు, అమెరికాని డిస్ట్రాయ్ చేస్తాం అనుకుంటున్నారు, ఈ టారిఫ్ చాలా ముఖ్యం అని చెప్పి. ఆ టారిఫ్ ముఖ్యమైన కాంగ్రెస్ వెళ్ళాలని జడ్జి చెప్పారు. ఇది యుఎస్ సుప్రీంకోర్టుగా సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తుంది. అది ఉన్న అందుకున్న కాంగ్రెస్లో పదమూడు మెజార్టీ కూడా వెళ్ళిపోతుంది. దీనివల్ల ఇంకా పిక్చర్ బాకీ ఉన్నది. ఇది ఒక ట్రైలరే. సెవెన్ ఎయిట్ మంత్స్ జరిగినా కూడా ఇండియాకు ఒక పెద్ద బాధ. దానికి అదే కాదు, ఇన్ని సంవత్సరాలు చేసిన మన స్కీమ్ పిఎల్ఓ అన్నా కానీ పనికి అవదు. మనం ఇవాళ మార్కెట్ చూస్తాం. మార్నింగ్ ఏమో ప్రకాశంగా పెరిగిన బ్యాంక్ నిఫ్టీ కక్కన పడిపోయి సెవెంటీ ఫోర్ పాయింట్స్ ప్లస్లో ఉంది. మిగతా స్టాక్స్ ఏమో నైంటీ పాయింట్స్లో ఉన్నది. ఇదేమో ఓన్లీ డెడ్ కార్డ్ బౌన్స్ అని చెప్పొచ్చు. ఈ డెడ్ కార్డ్ బౌన్స్ ఎన్ని రోజులు తగ్గు పడుతుందని చూద్దాం. మార్కెట్లో ఈ సెలెక్టెడ్ పటాస్ స్టాక్లోని చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ డాలర్లు ఎర్న్ పడుతున్న కొలిది డాలర్లు ఎర్న్ చేస్తున్న కంపెనీస్ అనేమో మనకి వాల్యుబుల్గా అనిపిస్తుంది. నేను అక్కడ నా తలక కర్తవ్యం గోల్డ్ లోన్ ఇస్తున్న కంపెనీస్ అని ఇంకా మంచి వాల్యుబుల్ అవుతుంది. అది మీకు చూపించడం వల్ల నేను కర్తవ్యంగా అనిపిస్తుంది అనుకుంటున్నాను. దీనివల్ల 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 మనకు ఇదంతా అవుతుంది ఒక హెడ్జ్. ఈ హెడ్జ్ ట్వంటీ ల్యాక్స్ చూశారు మీరు.
ఈ కంపెనీ అంతా ఇంకా రేటు పెరుగుతుంది. టైటన్ తలకు వాల్యూ డ్యామేజ్లు సేల్స్ తగ్గినప్పుడు రెవెన్యూ జా ఎక్కువగా ఉంటుంది నెంబర్స్లోని, మార్జిన్ కూడా జా ఎక్కువ అవుతుంది. ఫ్యూచర్లోని తంగమయిలు టైటన్ అని మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. మీకేమి దీని తర్వాత ఐటీ ఫార్మా కూడా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఐటీ మీద తారీఫ్ లేదు. దాంట్లో మూ three hundred twenty five billion dollars export చేస్తున్నాం. అది దాంట్లో మంచి పొజిషన్ ఉంచాం చాలా కాలం నుంచి. ఫార్మాలో కూడా ఇప్పటికీ తారీఫ్ లేదు, దాంట్లో కూడా మంచి పొజిషన్ ఉంచినాం మనం. ఇది అవుతుంది ఓవరాల్ యూఎస్ తారీఫ్ నుంచి ఏట్ అవుతుంది అనేది. నేను మళ్ళీ చెప్తున్నట్టుగా తిరుపూర్, కరూర్ ఇవన్నీ దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ అడ్రస్ చేయాలి. అది చిన్న కంపెనీ, అది చిన్న ఊరు, అది ఒక చిన్న ఇది వదిలిస్తే వదిలేయచ్చు. ఇది అవుతుంది తారీఫ్ తలకి ఇంపాక్ట్. ఈ టాప్ ఇంత కంపెనీస్లో పడుతున్నాయి తగ్గిన దాంట్లో రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్లు లేదని చెప్తున్నారు. దీంట్లో top eight companies H D F C bank, దాంట్లో బోనస్ ఇష్యూ ఒక ఇష్యూగా ఉండొచ్చు. దాని తర్వాత రిలయన్స్, రిలయన్స్ నేను చెప్తున్నట్టుగా డైరెక్షన్లెస్ కంపెనీగా మారింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చెప్తే అది జరుగుతుందా లేదని ఒక ఫాలోఅప్ కూడా లేదు. ఇప్పటికీ రష్యన్ ఆయిల్ కాపాడు తీసుకుంది. అల్ జజీరా ఆర్టికల్ ఏమో కింద లింకులు వేస్తాం, మీరు చూడండి. అల్ జజీరా ఆర్టికల్లోని రష్యన్ ఆయిల్ వల్ల రిలయన్స్కి ఏంటి అంటే బెనిఫిట్ అని చెప్పి డీటెయిల్డ్గా వేశారు. దీంట్లో ఓలా పన్నెండు పర్సెంట్ పెరిగిపోయింది. దాంట్లో చాలామంది ఆశపడుతున్నారు. ఇది అవుతుంది మార్కెట్ మ్యానిపులేషన్. కం అలాగనే కంపెనీ తన ఫండమెంటల్స్ ఏంటి మారలేదు. ఈ మ్యాగ్నెట్ ప్రాబ్లం అవుతుంది, ఓలాకు పెద్ద problem. Bajaj, T V S already profitable. వీళ్ళు వన్ ల్యాక్ బండి అమ్మితేనే ప్రాఫిట్. ఇప్పటికీ ప్రాఫిట్ చేయడానికి పని. ఇప్పుడే కంపెనీ ఏమో గోయింగ్ కన్సర్న్ ఉంటుందేమో అని మనకు సందేహంగా ఉంది. గోయింగ్ కన్సర్న్ అంటే జీతం మిగతా ఆరు నెలలకి వీళ్ళ లెక్క సాత్ డబ్బులు ఇవ్వడం వల్ల మనకు సందేహం చాలా ఎక్కువగా ఉంది. ఇదంతా చూస్తున్నప్పుడు ఓలాకి వెల్ ఆఫ్లో ఉంచడం తప్ప మీకు ఏంటి వలి లేదు. రెండు బ్యాటరీ మేకర్స్ ఏమో కింద నాలుగు కింద పడి ఒక బౌన్స్లో ఉన్నారు. వెయిట్ చేయండి, ఇంకా టైం కన్సిడర్ చేయలేము, ఇంకా టైం ఉంది. ఎక్సైజ్ని ఇప్పుడు కన్సిడర్ చేయలేమని తెలివిగా ఉండాలి. ఇప్పుడు టాటా క్యాపిటల్ టెలికాం ఇష్యూ చాలా కాలం నుంచి మన అందరం వలేస్తామని ఉంటుంది. సెప్టెంబర్ మాసం లాస్ట్లో వస్తుంది. Two billion dollar issue. Market పడినా కూడా దీనికి అంత పెద్ద ఇంపాక్ట్ అవుతుంది. చాలా టైమ్స్ సబ్స్క్రిప్షన్ అవుతుంది. ప్రైస్ ఫిక్సింగ్లో తక్కువగా కొన్ చేస్తారు. రీటైల్లో ఎవరంత ముందు కొన్నారేమో వాళ్ళకందరికీ ఒక దెబ్బ తగలొచ్చు, అలాగని తెలుస్తున్నది. ఆ వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ప్లేయర్కి చాలా నష్టం రావడానికి ఛాన్సెస్ ఉంది. వాళ్ళ తలక ఇదేమో దెబ్బలు పడవచ్చు. వాళ్ళు కొన్న రేటు కన్నా తక్కువగా వెళ్తుంది.
చాలా కాలం వరకు ఆ స్టాక్ ఉంచవలసిందే. ఇది అవుతుంది టాటా క్యాపిటల్ తాలూకా న్యూస్. టాటా క్యాపిటల్ తాలూకా ఫోర్ అండ్ హాఫ్ పర్సెంట్ మా టాటా మోటార్స్ ఆల్రెడీ ఉంటుంది. నాకు ఫాలో చేసి టాటా మోటార్ కన్సిడర్ చేసింటంటే ఆల్రెడీ టాటా క్యాపిటల్లో మీరు ఇండైరెక్ట్లో ఓనర్. ఎప్పుడు ఈ టాటా టెక్నాలజీలో మనం ఓనర్గా ఉన్నామో అదే లెవెల్ టాటా క్యాపిటల్కి మనం ఓనర్. అవసరపడి దీని నుంచి ఒక గంత పరిగెట్టాలని అవసరం లేదు. లాటరీ సీట్ చేసి చూడండి, దొరికిందంటే లక్, లేదంటే లేదు, ఇంకా ప్రాబ్లం అయ్యట్లేదు. మీకు ఆశగా ఉందంటే నేను లాటరీ చేస్తానని నాకు లాటరీ టికెట్ తీసే పలకం లేదు, దానివల్ల డెఫినెట్లీ నేను వేయను. ఇది అవుతుంది ఇవాళ ముఖ్యమైన న్యూస్. చూడండి, మార్కెట్ పడుతుంది పడుతున్న కొద్దీ మీరు తరఫున కన్సిడర్ చేయండి. Thank you, నమస్కారం.